డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు మరియు వివిధ ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చినటువంటి పెద్దలు ఈ గ్రామానికి స్వచ్ఛంద సంస్థలకు మరియు మంచి కార్యక్రమాలకు సలహాదారులైనటువంటి గౌరవనీయులు పెద్దలు వేములపల్లి విష్ణుబాబు గారికి, అదేవిధంగా people foundation chairman Yatakula Sunil గారికి, అదేవిధంగా పివై ఫౌండేషన్ కార్యనిర్వాహక సలహాదారులు దుబ్బ రమేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిత్యం శ్రమించి కార్యక్రమానికి గత ఇరవై రోజుల నుంచి ప్రతి గ్రామాన, ప్రతి పల్లెలో, పట్టణాలలో ప్రచారం చేసుకుంటూ, అదేవిధంగా కరపత్రాలను ఆవిష్కరించుకుంటూ సూర్యాపేట నియోజకవర్గం మొత్తం ప్రచారం చేసినటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి పడిదల శేఖర్ గారికి, అదేవిధంగా మన మిత్రుడు అన్న వెంకన్న గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పాట బృందం అన్న భిక్షపతన్న గారికి, అదే నాగరాజు గారికి, శ్రీకాంత్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలు శేషు గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. విషయం ఏంటంటే డ్రగ్స్ పైన అవగాహన సదస్సు. ఎందుకంటే మత్తు పానీయాలకు, డ్రగ్స్కు, డ్రగ్స్ అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడు అవి మెడిసిన్తో తయారు చేసేటువంటి డ్రగ్స్ ఉంటాయి. అదేవిధంగా డ్రగ్స్ ఆల్కహాల్ పర్సంటేజ్ని తీసుకొని మైకాలకు, కోమలకు పోయి వాటి ఆరోగ్య రీత్యాలు ఖరాబ్ చేసుకునే విధంగా ఈ చెడుకు ఉండేటువంటి గుట్కాలు, అంబర్లు, ఆస్కీలు ఇలాంటి మత్తు పానీయాలకు అలవాటు పడి చాలామంది యువత ఖరాబ్ అవుతున్నారు. కాబట్టి అలాంటి మత్తు పానీయాలకు అలవాటు కాకుండా ప్రతి ఒక్క యువతి యువకులు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సమ సమాజంలో మంచిగా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని మేము ఈ డ్రగ్స్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మేము డ్రగ్స్ ప్రోగ్రాము ఈ సంవత్సరం మొత్తం అన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం మేము డి ఆర్గనైజేషన్ నుంచి నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాం. ఈ డ్రగ్స్ సదస్సును అవగాహన సదస్సును ఉద్దేశించి people foundation chairman Yatakula Sunil గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అవగాహన సదస్సును తన సొంత గ్రామమైనటువంటి బీబీగూడెంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ సలహాదారులు విష్ణుబాబు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మిత్రులు దుబ్బ రమేష్ గారు, గంటా భిక్షపతి గారు, ఇంకా మిత్రులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఈ గ్రామ యువత అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది గత నెల రోజులుగా మన ప్రసాద్ అనేక రకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అందరు ఆల్ ఎస్ఐల్ని కలిసి పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేటలో డాక్టర్ రామూర్తి ద్వారా కూడా పాంప్లెట్ రిలీజ్ చేశారు, డిఎస్పీ గారితో చేశారు, ఎస్ఐ గారితో చేశారు. అన్ని గ్రామాల్లో కూడా ప్రచారం అనేది విస్తృతంగా చేయడం జరిగింది. ఇలా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినట్టు ఎవరైతే ఇంటర్మీడియట్ అయినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో గంజాయికి మెయిన్గా అలవాటు పడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దాని నుంచి బయటకు వచ్చి మళ్ళీ డిగ్రీలు పీజీలు చేసుకొని వాళ్ళు ఉద్యోగపరంగా మంచిగా ఉండాలని చెప్పేసి మన తరఫున అవగాహన చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి భారత భావిపౌరులు అనేటువంటి మనం చెప్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు ఈ తాగుడుకు బానిస అయితే వాళ్ళు వాళ్ళ జీవితం కూడా నాశనం అయిపోతా ఉన్నది అని చెప్పేసి మనం అవగాహన చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవగాహన అనేది అవసరం వాళ్ళందరికీ కూడా. పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి యూతే ఈ గంజాయిలో ఎక్కువ దొరుకుతున్నారు కాబట్టి వాళ్ళందరూ మారాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళు ఇవాళ సెల్ ఫోన్లలో మన తల్లిదండ్రులు గమనించాల్సింది ఏంటంటే ఇవాళ పిల్లలు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది కూడా మనం బాగా గమనించాలి. ఏం మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ దోస్తులు ఎవరు ఉన్నారు, ఏం వెబ్సైట్ చూస్తూ ఉన్నారు అనేది కూడా మనం ఒక అవగాహన చూసుకోవాలి, అవగాహన ఉండాలి మన తల్లిదండ్రులకు కూడా. పిల్లల మీద ఎప్పుడు వాచ్ చేస్తూ ఉంటే వాళ్ళు చెడు మార్గం పోకుండా కూడా ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ అవగాహన పెంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇది మేము అవగాహన కల్పిస్తూ ఉన్నాం. కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు పడిత ప్రసాద్ గారికి మరోసారి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పివై ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ పైన అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రసాద్ అన్నకి, పెద్దలు విష్ణుబాబు గారికి, పీపుల్ ఫౌండేషన్ అన్న సునీల్ అన్న గారికి, మిగతా అందరికి కూడా కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిల్లలు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి యువత కూడా చెడు వ్యసనాలకి ఎక్కువగా బానిసైపోయి తన జీవితాన్ని మధ్యలోనే కోల్పోయేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సిగరెట్ తాగడం అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. గుట్కా ప్యాకెట్లకి, పాను పరాకు, విమల్కి, గుట్కాకి అలవాటు పడిపోయి ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ ముప్పై ఐదు ఏళ్ల లోపు ఉన్నటువంటి ప్రతి యువకుడు కూడా, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు, భవిష్యత్ అంతా యువతదే ఉంటుంది కాబట్టి చెడు వ్యసనాలకి బానిస కాకుండా, అదేవిధంగా సాయంత్రం అయిందంటే బీరు తాగటము, మందు తాగటము, అంబర్లు వేసుకోవడము, ఎవరి నోట్లో చూసినా అంబర్ ప్యాకెట్లు, గుట్కా ప్యాకెట్లు కనపడతా ఉన్నాయి. అవి తినడం వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అయ్యి చాలా చిన్న వయసులోనే పెళ్ళైతే చిన్న వయసులోనే మనం చనిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏంది, ఆ కుటుంబం ఏమైపోవాలి? ఇవాళ నీ జీవితానికి నువ్వు వెళ్ళిపోతే ఉన్నటువంటి భార్య పిల్లలు నడి రోడ్డు మీద పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా మన జీవితాన్ని మనమే కాపాడుకోవాలి. ఆరోగ్యం మంచిగా ఉంటేనే మనం నిండు నూరేళ్ళు జీవించగలుగుతాం. కాబట్టి ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఆ ప్రసాదానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆదమర్చి ఆగమవుతున్నారో ఓయన్నలు, అంతలోనే అంతమవుతున్నారో మా తమ్ముడు. ఆదమర్చి ఆగమవుతున్నారో ఓయన్నలు, అంతలోనే అంతమవుతున్నారో మా తమ్ముడు. తల్లి చాటు పసి పిల్లలయ్యా మీరు, విద్య బుద్ధులు వదిలి విహరించబోకయ్యా. తల్లి చాటు పసి పిల్లలయ్యా మీరు, విద్య బుద్ధులు వదిలి విహరించబోకయ్యా. గంజాయి తాగితే ఓ తమ్ముడో నా తమ్ముడా, నీ బతుకంత నరకమే నా తమ్ముడో ఓ తమ్ముడా. గంజాయి తాగితే ఓ తమ్ముడో నా తమ్ముడా, నీ బతుకంత నరకమే ఓ తమ్ముడో నా తమ్ముడా. చిన్ననాడే మీరు చిక్కుల్లో పడబోకు, ఆశాల దీపాలు ఆరిపోవద్దయ్యా. ఊరు వాడంతా ఓ తమ్ముడో నా తమ్ముడా, అవహేళన చేస్తుంది నా తమ్ముడో ఓ తమ్ముడా. ఊరు వాడంతా ఓ తమ్ముడో నా తమ్ముడా, అవహేళన చేస్తుంది నా తమ్ముడో ఓ తమ్ముడా. అమ్మ నాన్న అక్క చెల్లెలు నీకుండ్రు, అన్నలు తమ్ములు బంధు బలగాముండ్రు. అన్న నాన్న అక్క చెల్లెలు నీకుండ్రు, అన్నదమ్ములు బంధు బలగము నీకుండ్రు. బాధ్యత మరువకు ఓ తమ్ముడో నా తమ్ముడా, ప్రాణాలు విడువకు నా తమ్ముడో ఓ తమ్ముడా. బాధ్యత మరువకు ఓ తమ్ముడో నా తమ్ముడా, ప్రాణాలు విడువకు ఓ తమ్ముడో నా తమ్ముడా. ఆదమరచి యాగమవుతున్నారో ఓయన్నలు, అంతలోనే అంతమవుతున్నారో మా తమ్ముడు. ఆదమర్చి అంతమవుతున్నారో మా తమ్ముడు, అంతలోనే ఆగమవుతున్నారో మా తమ్ముడు.
డ్రగ్ మహమ్మారి పైన చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విష్ణుబాబు గారికి, పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ గారు ఏతాకుల సునీల్ గారికి, దుబ్బ రమేష్ గారికి, గంటా భిక్షపతి గారికి, మన పివై ఫౌండేషన్ చైర్మన్ గారు పడిదల ప్రసాద్ గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా వేసవికాలం వచ్చిందంటే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు పొద్దాక ఈతకాయలు తెంచుకోవటం, ఎక్కడైతే తాటి చెట్లు ఉంటాయో తాటి చెట్ల మీదకి పోయి తాటి ముంజలు కొట్టుకొచ్చుకొని తినటం, బావులలో ఈతలు కొట్టడం, ఒక నలుగురు కలిసి బజార్లలో ఆడటం, కబడ్డీ ఆడటం, రకరకాల ఆటలు, రకరకాల ఆ యొక్క ఆ చిన్న వయసులో గతంలో చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజులల్లో ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, రీల్సు, సాయంత్రం కాగానే తాగడం, తన్నుకోవడం, వచ్చే పోయే పిల్లలపైన, ఆడపిల్లలపైన ఈవ్ టీజింగ్ చేయటం రకరకాల ఫ్యాషన్గా మారిపోయింది. నిజంగా చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది. ఎవరు చెప్పాలి వీళ్ళకు? మా మన చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు కానీ, మనం తిన్నటువంటి తిండి కానీ, మనం మాట్లాడినటువంటి మాటలు, ఒక పెద్ద వ్యక్తి పిలిస్తే మర్యాదగా పెదనాన్న అని దగ్గర పోవటం కానీ, పెద్దమ్మని పలకరించడం కానీ, అమ్మమ్మ తాతల దగ్గర ఉండి వాళ్ళు చెప్పేటువంటి మంచి మాటలు విని ఒక జ్ఞానాన్ని పెంచుకోవటం కానీ, ఒక నడవడిక నేర్చుకోవటం కానీ చేసినాం. కానీ ఈ రోజులల్లా ఆ అమ్మమ్మ తాతల్ని మర్చిపోయినాం, కన్న తల్లిదండ్రులనే మర్చిపోతూ ఉన్నాం, ఆటలు మర్చిపోయినాం, ఆ ఈతకాయలు ఏందో, ఆ తాటికాయలు ఏందో, ఆ ఈత ఏందో అన్నీ మర్చిపోయినాం. ఎంతసేపటికి రీల్సు, ఇన్స్టాగ్రామ్లు, సెల్ ఫోన్లు, యూట్యూబ్లు, వాట్సప్లు, మెసేజ్లు, ఈ యొక్క డ్రగ్గు మహమ్మారి పైన మనం ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉన్నాం. ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు కలిసి వీళ్ళకు అనేకమైనటువంటి పనులు ఉన్నా కానీ ఆ పనులన్నింటిని పక్కన పెట్టి ఇంత మంచి విషయాలు నువ్వు లక్షలు డబ్బులు వెచ్చించిన ఎవరు చెప్పేటోళ్ళు లేరు. మన గురించే చెప్తున్నారా, సమాజం గురించి చెప్తున్నారా, దేని గురించి చెప్తున్నారో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. గ్రామాలలో తిరిగి గ్రామాల్లో తిరిగి మంచి విషయాలు చెప్తున్నారన్న ఆలోచన చేయట్లేరు. దయచేసి ఇక నుంచైనా మనం మారుదాం, మన పిల్లల్ని మార్చుకుందాం. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు చేపట్టేటువంటి కార్యక్రమాలకు మనం చేయూతనిద్దాం, సహకారం అందిద్దామని తెలియజేస్తూ, గంజాయి దాగొద్దు ఓ యువత, మీరు గాలిలోనదేలొద్దు మా యువత, మత్తులోన మునుగొద్దు ఓ యువత, మీరు మట్టిలోన గలవద్దు మా యువత, మేలిమి బంగారు లాంటి భవిష్యత్తును చిత్తు చేసు, బాల్యంలో బానిసలై బతుకు బుగ్గి చేసుకోకు. కోటి కళ్ళతోటి నిన్ను కనిపెంచిన సంపదవు, కోటి కళ్ళతోటి నిన్ను కనిపెంచిన సంపదవు, కన్నవాళ్ల కలలు తుంచి కంటి శోకము బెట్టకు గంజాయి దాగొద్దు. ఓ యువత మీరు గాలిలోన దేలొద్దు, మా యువత మత్తులోన మునుగొద్దు. ఓ యువత మీరు మట్టిలోన గలవద్దు, మా యువత పచ్చగా పెరిగే పైరును బొంతు పురుగు మేసినట్లు ఎదుగుతూ చదివే వయసుల ఎందుకు ఈ అలవాట్లు? పచ్చగా పెరిగే పైరును బొంతు పురుగు మేసినట్లు ఎదుగుతూ చదివే వయసుల ఎందుకు ఈ అలవాట్లు? గమ్యం తెలియని కోతుల గుంపు వోలె తిరుగుతారు, గమ్యం తెలియని కోతుల గుంపు వోలె తిరుగుతారు, గగనతలంలో వెలిగే జ్యోతులు మీరారుతారు. గంజాయి దాగొద్దు ఓ యువత మీరు గాలిలోన తేలొద్దు, మా యువత మత్తులోన మునుగొద్దు. ఓ యువత మీరు మట్టిలోన గలవద్దు, మా యువత. యువతరాన్ని బాగు చేసేటువంటి, బాగుపడాల అనే ఉద్దేశంతో, వాళ్ళకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. నిజంగా మీలాంటి స్వచ్ఛంద సంస్థ ఈ ఊర్లో ఉండటం చాలా అదృష్టం. కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి యువత కూడా తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ గౌరవనీయులు పెద్దలు వేములపల్లి విష్ణుబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ఈ ప్రసాద్ని ఈ కార్యక్రమం చేసినందుకు అభినందిస్తున్నాను. అలాగే లక్ష్మణ్ గారు చక్కగా మాట్లాడారు. మీ పేరు భిక్షపతి గారు, సునీల్ గారు చక్కగా మాట్లాడారు. ఓన్లీ యువతకే అని అనుకుంటున్నాం కానీ యువతకు కాదండి, ఇది కావాల్సింది తల్లిదండ్రులకి. తల్లిదండ్రులకే నేర్పాలి, పిల్లల్ని ఎలా పెంచాలనేది నేర్పాల్సింది తల్లిదండ్రులకి. ఇదే ఊర్లో చాలా అద్భుతంగా పెంచే తల్లిదండ్రులు ఉన్నారు, అసలు పట్టించుకోని తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఏది అడిగితే అది కొనిచ్చే తల్లిదండ్రులు ఉన్నారు. అలా కాదు, మనకు ఇది చేయాలంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను ఈ ఊర్లో ఒక కుర్రాన్ని చూసి ఇట్లాంటి కొడు ఇట్లాంటి వాడు నాకు కొడుకుగా ఉంటే ఎంత బాగుండేదే అని అనిపించే అట్లాంటి వ్యక్తులు ఉన్నారు. ఓకే, మనం మనం యువతని అనటానికి లేదు. ఓన్లీ ఈ తప్పు జరిగేది ఓన్లీ తల్లిదండ్రుల మూలానే. తల్లిదండ్రులు, పాఠశాలలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మనకెందుకులే, మన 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 శాలరీ మనకు వస్తుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. తల్లిదండ్రులేమో నా కొడుకు ఏది అడిగినా సరే కొనిచ్చేసే ఉద్దేశంలో ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ బైక్ కొనిస్తాడు, రేపు పొద్దున బట్టలు అంటాడు, దానికి బైక్ మెయింటెనెన్స్ అంటారు, ఎల్లుండేమో పార్టీలు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఎక్కడికో వెళ్ళిపోతుంది ఇది. అది వాళ్ళని ముందరే పెంచే విధానంలోనే తప్పు. ఈ ఈ పెంచే విధానం ఎలా చేయాలి ఏంటనేది దాని దాని దాన్ని తల్లిదండ్రుల కోసమే ఇలాంటి సమావేశాలు పెడతాం బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. యువత కంటే కూడా యువత ఆల్రెడీ దానికి బానిస అయినాడు, బానిస అయిపోయి ఉన్నాడు. మిగిలిన వాళ్ళని బానిస కాకుండా చేసుకుంటమే మన తక్షణ కర్తవ్యం అన్నమాట. అది ప్రసాద్కి అభినందనలు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడినందుకు పెద్దలు గౌరవనీయులు వేములపల్లి విష్ణుబాబు గారికి పీవై ఫౌండేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా బీబీగూడెం గ్రామంలో కొందరు ఉన్నారు, వారు మారడం కోసమే నేను ఈ అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఎందుకైనా ఏ సందర్భాల్లో యువకులకు ఎలాంటి ఏం జరుగుతున్నాయని తెలియదు. సమాజంలో ఉన్నటువంటి విధానాలను సమాజాన్ని చదివి ఒక మంచి వ్యక్తిగా, మంచి బుద్ధివంతునిగా ప్రతి ఒక్క పౌరుడు ఉండాలి, ప్రతి ఒక్కరు ఉండాలని నేను ఆ ఉద్దేశంతో ఎంత రిస్క్ అయినా తీసుకొని నేను ఈ ప్రోగ్రాంను నడిపించాలని సంకల్పంతో అందరినీ ఉన్న మన పెద్దలందరినీ ఆహ్వానించడం జరిగింది. కాబట్టి బీబీగూడెం గ్రామంలో మత్తు పానీయాలకు, చెడు వ్యసనాలకు ప్రతి ఒక్కరు యువతి యువకులు అందరూ దూరంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించిందిగా మేము తెలియజేస్తున్నాం.